అండి నమస్తే, welcome back to our channel. Friends, ఈ రోజు వీడియోలో కూడా మంచి కలెక్షన్ అయితే ఉందండి. ముందుగా మీతో లేజర్ జార్జెట్ అండి, ఆషిమా బ్రాండ్లో వస్తుంది. Laser georgette fresh collection, washable sarees. So saree మొత్తం ఈ విధంగా మనకి ప్రింటెడ్ టైప్లో వస్తుందండి. శారీ మొత్తం ఇదే విధంగా వస్తుంది. లైన్స్ ప్యాటర్న్ ఒక త్రీ టు ఫోర్ కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. This is the blouse. Laser georgette cloth చాలా చాలా ఫైన్ ఉంటుందండి. సో ఇదిగోండి, బ్రాండ్తో సహా వస్తుంది, ఆషిమా బ్రాండ్. That మనకి ఫ్రెష్ పీస్లు ఇవన్నీ, మిస్ప్రింట్లు కూడా కాదు, ఫ్రెష్ స్టాక్. త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Just six fifty rupees free shipping, six fifty free shipping అండి. ఇందులో ఇదొక కలర్ ఉంది, పింక్ ఆరెంజ్ కాంబినేషన్. ఇది ఇందా చూపించింది ఎల్లో గ్రీను, ఇది పింక్ ఆరెంజ్. బ్లౌజ్ ఈ విధంగా ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ థర్డ్ కలర్ వచ్చి ఆరెంజ్, ఇది పీచ్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్. ఇది కూడా అంతే, ఎల్లో పీచ్ ఆరెంజ్ కనకాంబరం మిక్సింగ్ కలరు. ఏదైనా సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి శారీస్. లాస్ట్ పీస్ ఇది కూడా అంతేనండి, ఇవి కూడా చాలా అమ్మాము. ఇదైతే సెవెన్ ఫిఫ్టీ. ఇది లీజా జార్జెట్ క్లాత్, లీజా జార్జెట్ అండి క్లాత్. సెవెన్ ఫిఫ్టీ ఇది పీసు. పళ్ళు పాటు ఫాయిల్ ప్రింట్ వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది. This is the blouse. Fresh stock, fresh pieces అండి. Very reasonable and offer price, six fifty free shipping. And next ఇవి మనకి మీనా కాటన్లో మజ్లిన్ కాటను, మొన్న ఈ మధ్య కూడా పెట్టాను నేను. అందులో ఫ్రెష్ ఇవి మిస్ప్రింట్ చూసారు మీరు, ఎనిమిది వందల తొంభై తొమ్మిదిలో మిస్ప్రింట్ తీసుకున్నారు. ఇవి వచ్చేటప్పటికి ఫ్రెష్ పీసెస్ అండి, చాలా బాగుంటుంది. క్వాలిటీ ఫీల్ అనేది మహేశ్వరి సిల్క్ శారీస్ లాగా ఉంటాయి. Ten double nine free shipping అండి, పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఒకసారి చూడండి, బ్లౌజ్ చూపించమ్మ, తిప్పి మొత్తం తిప్పేసి. కాంట్రాస్ట్ కాంబినేషన్ బ్లౌజ్ ఈ విధంగా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. కాటన్ మిక్సింగ్ అనమాట, సిల్క్ మిక్సింగ్ వస్తుంది మనకి, చాలా చాలా బాగుంటుంది. ఎవ్రీ టైం మనకి స్టార్చ్ అయితే అవసరం లేదు. ఇందులో four colours available, three to four ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి violet, violet with maroon red. అన్నిటికీ మెరూన్ రెడ్ కామన్గా, కొన్నిటికి మెరూన్ రెడ్, వీటి మిగతా వాటి అన్నిటికీ మెరూన్ రెడ్డే ఉంది కామన్గా. వైలెట్ కలర్ శారీ ఇది వచ్చేటప్పటికి ఈ కలర్ వస్తుందండి. పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్. నెక్స్ట్ గ్రీన్ అండి, green with maroon red, mehndi green with maroon red. So blouse కూడా ఈ విధంగా మె మెరూన్ రెడ్ వస్తుంది. Next mustard yellow, yellow with maroon red blouse, maroon colour blouse. చాలా బాగుంటుందండి క్వాలిటీ. పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్, ఫ్రెష్ పీస్లు ఇవన్నీ. And next mushroom crepe leheriya pattern, contrast పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇవి కూడా అండి చాలా పీసులు అయితే అమ్మాము. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా మనకి బోర్డర్ కలర్ కాంబినేషన్తో plain with hand purpose border అయితే వస్తుంది. సో ఓవరాల్ శారీ. సో ఈ శారీలో అయితే మిస్ప్రింట్ వచ్చిందండి, చూపిస్తాను. ఇది పళ్ళు పట్టు, ఇక్కడ ఏమీ లేదు.
ఇక్కడ మిస్ప్రింట్ అయితే వచ్చిందండి. కట్టుచెంగులో మిస్ప్రింట్ వచ్చింది, ఇక్కడ కూడా మిస్ప్రింట్ వచ్చింది. స్టార్టింగ్ స్టార్టింగ్లో రెండు చోట్ల మిస్ప్రింట్ వచ్చింది. ప్రైస్ అయితే తగ్గించిస్తున్నానండి, బాగా తగ్గించిస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. వీటి రేట్లు మీకు ఐడియా ఉన్నాయి కదా, రెండు వేల మూడు వందలు రెండు వేల నాలుగు వందలు అలా అమ్మింది. పద్దెనిమిది తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఇది imitation Banaras quality violet sari, బాగుంది శారీ డిజైన్ అది. బ్లౌజ్ వచ్చేప్పటికి ప్లెయిన్ అండి, ఈ విధంగా ప్లెయిన్ వచ్చేసింది. శారీ మొత్తం డిజైన్ అది బాగుంది పీస్ అయితే మాత్రం. Seven double nine free ship. Next full Paithani అండి శారీ, చాలా చాలా బాగుంది. Full Paithani navy blue with pink colour combination, full Paithani వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి magenta pink colour border blouse, బాగుంది combination. Triple nine only. Next wine colour combination అండి, ఇది ఎయిట్ డబల్ నైన్ పడుతుంది. సింగిల్ కలర్, కాంట్రాస్ట్ కాదు. Wine colour combination, plain blouse వస్తుంది ఈ విధంగా. Triple nine free ship, eight double nine, ఒక్క నిమిషం రా. Eight double nine free ship. ఇది కూడా మనకి బనారస్లోనే మొత్తం ఆల్ ఓవర్ అండి, ఆల్ ఓవర్ డిజైన్ చాలా చాలా బాగుందండి. మునియా border, navy blue colour, పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది, నేవీ బ్లూ కలరు. సో ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. This is the blouse. Overall sari మొత్తం కూడా ఇదే విధంగా వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ పీస్. పీస్ బాగుంది, చాలా చాలా బాగుంది. Very light weight piece, Banaras quality, multi colour Meena weavings అండి, మొత్తం multi Meena. Triple nine only. And next tissue అనమాట. ఇది కూడా టిష్యూలో వస్తుందండి. Golden orange colour combination, self weaving వస్తుంది. పైతని పళ్ళు, బాగుంది పీస్, ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఆల్సో బ్రొకెట్ అండి, ప్యూర్ టిష్యూ బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ కలనేత, వెరీ లైట్ వెయిట్ ఉంది texture, very very light weight. Single layer పైన అర్థం కావట్లేదు కానీ చాలా చాలా బాగుందండి. కాస్ట్లీ పీస్ లాగా ఉంటుంది piece. Triple nine free ship. Next ఇది కూడా అంతే, వైలెట్ విత్ బ్రిక్ రెడ్ అండి, కాంట్రాస్ట్ కాంబినేషను. వైలెట్ కలర్ అండి, వంకాయ కలరు బ్లూ లాగా పడుతుంది మీకు. వంకాయ కలర్కి బ్రిక్ కలర్, ఇటుకరాయ్ కలర్ అనమాట. పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది. ఓవరాల్ శారీ కాంట్రాస్ట్ బాగుంది, కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది combination. Eight double nine only. Red Paithani eight double nine only, self blouse, plain blouse. Overall sari eight double nine only, free ship. మంచి red colour combination Banarasi piece. తర్వాత రామా బ్లూకి మెజంతా కాంబినేషను, ఇది కూడా బాగుంది. Triple nine only. Contrast పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, triple nine only. Next Bela digital print అండి, సాటిన్లో బేలా, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. Overall sari double colour combination.
ఇలా ఇలా డబుల్ కలర్ వస్తుంది శారీ అంతా కూడా. ఒక నిమిషం. Seven double nine free shipping అండి. Seven double nine free shipping. Next ఇది కూడా బేలానే. బేలా అన్నీ కూడా సెవెన్ డబల్ నైన్ పడతాయి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది దీనికి. మొత్తం మల్టీ కలర్ కాంబినేషను. శారీ మొత్తం కూడా ఇదే విధంగా వస్తుందండి. Seven double nine free ship. And next dark colour black blouse ఇది digital printed blouse, double colour అండి కాంబినేషన్ ఇలా వస్తుంది. Seven double nine free shipping. Next ఇది కూడా ఆరెంజ్ కలర్ బ్లౌజ్ ఇది. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. Seven double nine free ship. ఇది కూడా నెక్స్ట్ బాగుంది, ప్రింట్ చాలా బాగుంది బేలా బ్రాండ్లో. This is the blouse. Ash dark elephant grey అండి, డార్క్ ఎలిఫెంట్ గ్రే బాగుంది. ఇది కూడా సింగిల్ పీసెస్ ఏ ఉన్నాయి, ఎక్కువ లేవు. Seven double nine free ship. ఇది కనకాంబరం కలర్, ఇందులో ఆరెంజ్ కూడా వచ్చింది, వేరే కలర్ కూడా వచ్చింది, కనకాంబరం కలర్. లిటిల్ బిట్ డిఫరెన్సెస్ ఉన్నాయి. సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, డార్క్ శారీ ఓవరాల్గా. Next golden colour, light dark combination, ఇది కూడా అంతే, గోల్డ్ అండ్ హనీ కలర్ లాగా లైట్ టు డార్క్ బ్లౌజ్ ఇది. Seven double nine free ship. Next dark blue బాగుంది పీస్, ఇది కూడా అంతే, seven double nine free ship. Overall sari double colour combination, double shade. Next ఇది కూడా బాగుంది, డిఫరెంట్గా ఉంది. ఇది పళ్ళు పాటు, శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. Pink onion pink colour combination అండి, light to dark onion pink sari colour. Blouse ఒక్కసారి చూపించారు. So this is the blouse, sari మొత్తం. సో ఇది sari seven double nine free ship. Next షిఫాన్లో cut work sari అండి. ఇలా ఈ పీసెస్ చాలా అమ్మాము, థర్టీన్ డబల్ నైన్వి ట్వెల్వ్ డబల్ నైన్ ఇస్తున్నాను. కొద్దిగా ఆఫర్ వీడియో కదా. బ్లౌజ్ చూపించరా. Chiffon material light weight, blouse కూడా ఇలా డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది. ఇదంతా కూడా మగ్గం వర్క్ లైన్, చాలా పెట్టాం వీడియోస్ ఇవి. తర్వాత డోలా, డోలా అండి ఇది సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పెద్ద బార్డరు, ఫ్రెష్ పీస్. ఇవి కూడా అంతే థర్టీన్ డబల్ నైన్వి. కింద ఇలాగ మనకి కట్ వర్క్ ప్లేస్ వస్తుంది, కట్ వర్క్ స్టైలు, శారీ అంతా స్వరోస్కి స్టోను, ఫ్రెష్ పీసులు ఇవన్నీ థర్టీన్ డబల్ నైన్ అండి ఇవి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. ఇవేంటంటే చాలా రీసెంట్ వీడియోస్, ఒకటి అరా ఉన్నాయి కానీ ప్రైస్ అయితే తగ్గించలేము. Thirteen double nine free shipping. తర్వాత వీర్ బ్రాసోలో ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. వర్క్ ఎంత బాగుందో చూడండి, హైలైట్, ఫ్రెష్ పీసులు, చాలా బాగుంటుంది quality. Eight fifty free shipping అంటే మీకు ఎక్కడికి పోయినా దొరకవు. ఇంకా షోరూముల్లో అయితే పన్నెండు వందల నుంచి మనకి మిక్సుల్లో దొరుకుతాయి. ఫ్రెష్లు కావాలంటే మీకు స్టార్టింగ్ ప్రైస్ హోల్సేల్ ప్రైజే పన్నెండు వందలు అలా ఉంది. బ్యూటిఫుల్ పీసులు అయిపోయింది, ఇంకా చివరికి వచ్చినాయి. Seven double nine piece price.
ఇది సెవెన్ ఫిఫ్టీ అండి, పింక్ కలర్ బ్లౌజ్. నెక్స్ట్ ఇది కూడా అంతే, seven fifty free shipping only. Five fifty free shipping. Chanderi material, five fifty free shipping. Next tussar work, ఇది కూడా అంతే, ఎయిట్ డబల్ నైన్లో ఇచ్చేస్తున్నాను. Eight double nine free shipping టసర్లో sari. Next dola, pure handloom dola, fresh piece, tomato red colour అండి, పదిహేను తొంభై తొమ్మిది. ఫ్రెష్ పీస్, మిక్స్ కాదు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది, చిన్న బుటా కాన్సెప్ట్, ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా, టొమాటో రెడ్ కలర్, పదిహేను తొంభై తొమ్మిది, రిచ్ పళ్ళు వస్తుంది, చిన్న చిన్న బుట్టాలు, బాగుంది. నెక్స్ట్ ఇది కూడా డోలా అండి, పన్నెండు వందలు అంతే, పన్నెండు వందలు. పెద్ద బోర్డర్, వైన్ కలరు, పన్నెండు వందలు అండి. నెక్స్ట్ ఇది కూడా ఆల్ ఓవరు థర్టీన్ డబల్ నైన్లోనే ఇస్తున్నాను. Thirteen double nine all over tomato red colour, border gala border లాగా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. పైకి పట్టుకోమ్మ డిజైన్, డిజైన్ మొత్తం చూసుకోండి ఒకసారి. నెక్స్ట్ ఇది కూడా మిస్టేక్స్లో వచ్చింది మనకి, థర్టీన్ హండ్రెడ్ ఇస్తున్నాను. మష్రూమ్ క్రేప్ అండి మెటీరియల్. మిస్టేక్ ఎక్కడైనా వస్తే రావచ్చు ఈ చీరకి, రాకపోతే లేదు, చెక్ చేయట్లేదు నేను, మ్యాక్సిమం ఉండకు ఉండదు. అయినా మష్రూమ్ క్రేప్ పదమూడు వందలు అంటే హ్యాపీగా తీసుకోవచ్చు. తీసే తర్వాత ఇది కూడా డోలా అండి, thirteen hundred, yellow colour piece, పళ్ళు బ్లౌజ్ రంకాత్ ప్యాటర్న్ వస్తుంది. Next thirteen hundred free ship. ఇది కూడా మష్రూమ్ క్రేపు, చాలా చాలా బాగుంది piece. Fifteen double nine fifteen double nine free ship, plain blouse. Next black colour, ఇది కూడా మష్రూమ్ క్రేప్ అండి, ఎక్సలెంట్ పీస్, రెండు వేలకి ఇచ్చేస్తున్నాను, two thousand, fresh piece, recent వీడియోస్లో స్టాక్ ఇది. బ్లాక్ కలర్ మాత్రం మిగిలిపోయినాయండి, కొంచెం ఫెస్టివల్ సీజన్ వల్ల ఏమో కానీ బ్లాక్ వరకే. రెండు వేలు ఫ్రీ షిప్పింగ్. తీసి సేమ్ అందులోనే ఇది కూడా రెండు వేలు ఫ్రీ షిప్పింగ్. పీచ్ పింక్ లాగా వస్తుంది బ్లౌజ్. అరే మిస్ప్రింట్ ఉంది, ఉండండి మిస్ప్రింట్ ఉంది, తగ్గించి ఇస్తాను. ఇంకా లైట్ మిస్ప్రింట్ వచ్చింది చూడండి, కలర్ డైయింగ్ అయ్యేటప్పుడు వచ్చిందండి మిస్ప్రింట్. ఏం చేస్తాం, లాసులకి ఇచ్చేయాలి ఇలాంటివి. పళ్ళు పాటిది రెండు మూడు చోట్ల మిస్ప్రింట్ వచ్చింది, వాష్ చేసుకుంటే నాకు తెలిసి పోతుంది. పదహారు వందలకి ఇచ్చేస్తున్నాను. లాస్ట్గా chiffon embroidery work five fifty పడతాయి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ తీసి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్, సేమ్ డిజైన్లో గోల్డ్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. షిఫాన్ మెటీరియల్, సీక్వెన్స్ ఉంది, మొత్తం embroidery work and yellow colour, five fifty free shipping వస్తుంది. Thank you so much.